నః ఇతరాణి ఏకే చ అస్మత్. శ్రద్ధ. చివరి మాట, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? మీరు ఏం చేస్తారో మీ పిల్లలు అదే చేస్తారు. మీరు నరకలోకంలో ఉండే యమభట్ల వలె మట్టలాగులు వేసుకుని భోజనం చేస్తే మీ పిల్లలు కూడా అంతకంటే కూడా చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని భోజనం చేస్తారు. మీరు లుంగి కట్టుకుంటే వాళ్ళు కూడా లుంగి కట్టుకుంటారు. మనం ఏం చేస్తామో వాళ్ళు అదే చేస్తారు. దృష్టాంతంగా మనం ఉండాలి, దర్శనీయంగా మనం ఉండాలి, ఆధ్యాత్మికంగా మనం కనిపించాలి. కాళ్ళకు పసుపు ఏంటి అమ్మా, డ్రెస్ పాడవుతుంది, వైట్ కలర్ లేక లేక కొనుక్కున్నాను, అది కూడా లెగ్గిన్స్ అంటారు. పాపం దీనికి పెట్టుకుని మరీ కాళ్ళు అంటే ఇక్కడ ఒక చక్రం ఉంటుంది, నేను చెప్పక్కర్లేదు, మీకు బాగా తెలుసు కదా. అనాహతం తర్వాత వచ్చేది ఏమిటి? విశుద్ధి. శుద్ధి చేసేది. సహ బ్రాహ్మణః తేషాం త్వయా ఆసనేన.
జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై పరశురామ్, జై పరశురామ్, జై పరశురామ్. అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ ఈ సంస్థ స్థాపన చేసి దాదాపు 24 సంవత్సరం అయింది. ప్రతి సంవత్సరము మనకి ఇక్కడ దిగ్విజయంగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఉగాది నుంచి హోలీ వరకు ప్రతి నెలలో రెండు మూడు కార్యక్రమాలు, సంవత్సరానికి ఒక రెండు మూడు మెడికల్ క్యాంపులు, ఇవి ఇక్కడ కార్యక్రమం జరుగుతాయి. దీంట్లో ఈ బోడుప్పల్ చెంగిచెర్ల నుంచి దాదాపు ఒక 600 మంది లైఫ్ మెంబర్గా మన దగ్గర ఉన్నారు. కేవలం బోడుప్పల్లో ఒక 15% బ్రాహ్మణులు, ప్రతి ఒక్క కాలనీలో బ్రాహ్మణులు ఉన్నారు కాబట్టి ఈరోజు ఏ లీడర్ కానీ సపోర్ట్ కావాలి, బ్రాహ్మణ్ సపోర్ట్ కావాలంటే మేము అందరూ ఆ లీడర్కి మేము సపోర్ట్ చేస్తున్నాము. డెవలప్మెంట్ కావచ్చు, మా ఇది సొంత భవనము, మా భవనం నిర్మాణం చేయడం కూడా ప్రతి ఒక్క లీడర్ కూడా దీంట్లో, ప్రతి ఒక్క ఆయన కూడా దీంట్లో హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎట్లాంటి ఏ ఎలక్షన్ వచ్చినా ఆ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లోకల్ ఎలక్షన్ కావచ్చు, వాళ్ళు మన దగ్గర వచ్చి ఇక్కడ మేము వాళ్ళ దగ్గర పోయే ముందు వాళ్ళు మన దగ్గర వచ్చేది కూడా ఒక సంకల్పంతో ఒక బ్రాహ్మణ శక్తికి మేము ఇక్కడ నిర్మాణం చేసి ఒక బ్రాహ్మణుడు బోడుప్పల్లో బ్రాహ్మణ ఏదని చేయగలరు అని మేము చెప్పేసి ఈరోజు ఇంతమంది మనం స్ట్రాంగ్గా ఒక లీడర్గా ఒక యూనిటీగా ఇక్కడ మనం ఉన్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు వై శ్రీనివాసరావు, అధ్యక్షుడు, అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ శాఖకి ప్రెసిడెంట్గా ఉన్నాను.
గత 25 సంవత్సరాలుగా ఈ సంఘాన్ని, ఈ బోడుప్పల్ సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేసుకుంటూ ఈరోజు రెండో ఫ్లోర్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలకి, చిన్న చిన్న ఫంక్షన్లకి కార్యక్రమాలు చేయడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ భవనాన్ని, సొంత భవనాన్ని చేసుకోవడం జరిగింది. దీంట్లో చాలామంది లోకల్ వాళ్ళందరూ కూడా దాన ధర్మాలు చేయటం, వాళ్ళందరూ డొనేషన్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంపులు కంపల్సరీ, పిల్లలకి ఎడ్యుకేషన్ పర్పస్ వాళ్ళకి పైసలు ఇవ్వడం కానీ, వాళ్ళకి బుక్స్ ఇవ్వడం కానీ అది చేస్తున్నాం. అదేవిధంగా పూజా కార్యక్రమాలు ఎడ్యుకేషన్ పర్పస్గా వాళ్ళకి కావాల్సిన ఫీజులు ఏమన్నా మంచిగా చదువుకున్న వాళ్ళకి ఏమన్నా డొనేషన్లు కావాలంటే కూడా సంఘం తరపు నుంచి క్రియేట్ చేస్తున్నాం. అదేవిధంగా వృద్ధులకు కూడా ఏమన్నా సమస్యలు వచ్చినప్పుడు, వాళ్ళకైనా మెడికల్గా ఏమైనా కావాల్సి వచ్చినప్పుడు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాస్ట్ టైము కరోనా టైంలో 8 సార్లు ఇక్కడ రేషన్ డిస్ట్రిబ్యూట్ చేయటం, మెడికల్ క్యాంపులు ఇది చేయటం, ఆయుర్వేదిక్ కార్యక్రమం మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం, హోమియోపతి మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం చాలా అరుదుగా చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన బోడుప్పల్ సంఘంలో వనభోజనాల సందర్భంగా కార్తీక మాసంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు అన్ని చోట్ల జరుగుతాయి. కానీ అదేవిధంగా మన బోడుప్పల్లో కూడా మన బ్రాహ్మణ సంఘం దగ్గర నియర్లీ 500 మంది ఈ భోజన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొద్దు నుంచి మా పూజా కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకొని వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ధన్యవాదాలు.